అనగనగా అమరావతి అనే రాజ్యం. ఆ రాజ్యానికి రాజు ఉగ్రసేనుడు. పేరుకి తగ్గట్టే ఉగ్రరూపం. నవ్వడమంటే ఆయనకు అసహ్యం.
మంత్రి!
వణుకుతూ.
చిత్తం మహాప్రభు, కత్తి దుయ్యమంటారా, కీలు విరవమంటారా?
నోరు ముయ్యి. అసలు ఈరోజు వంటవాడేం చేశాడు? పాయసంలో జీడిపప్పు తక్కువైంది, వాడి తల తీయించండి.
మంత్రి మెల్లగా తనలో తాను.
జీడిపప్పు కోసం తలతీస్తే రేపు ఉప్పు కోసం ఊరు తగలెట్టేలా ఉన్నాడే.
ఏమన్నావ్?
మంత్రి కవర్ చేస్తూ.
ఆహా, ఏం లేదు ప్రభు, వంటవాడి తలతీస్తే రేపు మీకు వంట చేసేదెవరా అని ఆలోచిస్తున్నా. ఈ ఒక్కసారికి వాడికి గుండు కొట్టించి వదిలేద్దాం ప్రభు.
ఇదిలా ఉంటే ఊరి చివర సిద్ధు అనే పేదరైతు ఉన్నాడు. అతని ఆస్తి ఒక పెంపుడు కోతి. ముఖం నిండా చిరునవ్వు.
అరే చిట్టి, అది నా భోజనం రా, ఇచ్చే. సరేలేరా దొంగోడా, నువ్వు తిను, నా కడుపు నిండినట్టే.
సిద్ధు తన పిల్లల్ని పిలిచి ఆ కోతి చేసే విన్యాసాలు చూపిస్తాడు. అందరూ పగలబడి నవ్వుతారు.
చూడు చిట్టి, రాజుగారు బంగారు పళ్ళెంలో తిన్నా నిద్ర పట్టదు. మనం ఆకులో తిన్నా హాయిగా నిద్రపోతాం. అదే మన ఆస్తి.
ఆపండి రథం. ఎవరక్కడా? రేయ్ పేదవాడా, ఒంటి మీద సరైన బట్టలేదు, తినడానికి తిండి లేదు. ఏంటా నవ్వు? నన్ను చూసి భయపడటం లేదా?
సిద్ధు వినయంగా.
నమస్కారం రాజుగారు. తప్పు చేయనప్పుడు భయమెందుకు? ఆకలి వేస్తే అన్నం తినాలి కాని భయం తినకూడదు కదా సామి.
మంత్రి కీచుగొంతుతో.
ఒరేయ్ పిచ్చివాడా, రాజుగారికే ఎదురు సమాధానమా? నీ నవ్వునిప్పుడే మాయం చేస్తాం చూడు. సైనికులారా, వీడి గుడిసెని కూల్చేయండి, పొలాన్ని ఆక్రమించండి. వీడిక ఎలా నవ్వుతాడో నేను చూస్తా.
రాజుగారి అహంకారం ఒక పేదవాడి గూడిని చెదరగొట్టింది. కాని సిద్ధు గుండె ధైర్యాన్ని మాత్రం ముట్టుకోలేకపోయింది. సిద్ధు బాధని దాచుకుంటూ పిల్లలతో.
ఏడవకండిరా, చూడండి, వర్షం దేవుడు మనతో ఆడుకుంటున్నాడు. రండి, మనం కూడా ఆడుకుందాం.
సిద్ధు చప్పట్లు కొడుతూ పాట పాడతాడు. ఏడుస్తున్న పిల్లలు నెమ్మదిగా నవ్వడం మొదలుపెడతారు. సిద్ధు పంచ్.
చూడు చిట్టి, రాజుగారు బంగారు పళ్ళెంలో తిన్నా నిద్రపట్టదు. మనం ఆకులో తిన్నా హాయిగా నిద్రపోతాం. అదే మన ఆస్తి.
రాజు ఇదంతా చాటుగా గమనిస్తుంటాడు. అతని కళ్ళు తెరుచుకుంటాయి.
నా దగ్గర అన్నీ ఉన్నాయి, కాని వర్షం పడితే తడవకూడదు అని భయం. వీడి దగ్గర ఏమీ లేదు, కాని వర్షంలో కూడా ఆనందం. నిజమైన రాజు వీడే.
నమస్కారం రాజుగారు.
నన్ను క్షమించు మిత్రమా, నా అహంకారం ఓడిపోయింది, నీ సంతోషం గెలిచింది. నీకు ఏం కావాలో కోరుకో.
నాకేం వద్దు ప్రభు, మీ మొహంలో కూడా ఒక చిన్న నవ్వు ఉంచండి చాలు. ప్రజలు మిమ్మల్ని చూసి భయపడకూడదు, ఇష్టపడాలి. అమ్మయ్యా, రాజుగారు నవ్వారు. ఇక నా తలకాయ సేఫ్.
కోతి వచ్చి రాజుగారి భుజం మీద ఎక్కుతుంది. అందరూ నవ్వుతారు. సంతోషమనేది మనం వాడే వస్తువుల్లో ఉండదు, మనం బ్రతికే విధానంలో ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.